Welcome back to our channel. మీతో స్నేహం, మీ కళ్యాణి. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్నది ఏంటంటే Pineapple జున్ను అండి. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఇది తీపి తీపిగా, పుల్ల పుల్లగా, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నేను పెట్టే ప్రతి వీడియోస్ కూడా మీరు వాచ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు కావాల్సిన పదార్థాలన్నీ చూపిస్తున్నానండి. మనం ఏ గిన్నెతో జొన్న పిండి తీసుకున్నామో అదే కప్పుతో మనము అన్ని కొలతలతో తీసుకోవాలండి. పక్కా కొలతలతో తీసుకోవాలి. ముందు Pineapple ని చాలా నీట్గా క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఆ తర్వాత పాలు 2 కప్పులు పాలు తీసుకోవాలండి. 1 కప్పు షుగర్ తీసుకోవాలండి. 1 కప్పు జొన్న పిండి తీసుకోవాలండి. చూస్తున్నారు కదా, నేను ముక్కలన్నీ నీట్గా క్లీన్ చేసి శుభ్రం చేసుకున్నాను. వాటిని మిక్సీ చేస్తున్నానండి. చాలా పేస్ట్గా మిక్సీ చేయాలి. అందులో నేను ఒక ఇలాచీ వేస్తున్నానండి ఫ్లేవర్ కోసం. చూస్తున్నారు కదా, ఇందులోనే కొంచెం మిల్క్ యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా మిల్క్ యాడ్ చేసుకోవాలండి. అదంతా కంప్లీట్ అయిన తర్వాత చూస్తున్నారు కదా, అదంతా వడపెట్టిన తర్వాత చూస్తున్నారు కదా, లాస్ట్కి చెత్త లాంటిదంతా మిగిలిందండి. ఇది పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది కూడా పక్కకు పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకోవాలండి. అందులో షుగర్ వేయాలి. షుగర్ లైట్గా కరుగుతున్న టైంలో మనం మిల్క్ యాడ్ చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకోవాలండి, ఎందుకంటే షుగరు మళ్ళీ కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, మాడుతుంది కదా. చూస్తున్నారు కదా, ఇందులో నేను మిల్క్ యాడ్ చేశాను. ఇప్పుడు ఆ షుగర్ మొత్తం బాగా కరిగిపోవాలండి మిల్క్లోని. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. పిల్లలు ఏమైనా స్వీట్ అడిగేటప్పుడు ఈ విధంగా, కొంతమంది Pineapple పుల్లగా ఉంటుందని నచ్చరు కదా, అలాంటప్పుడు ఈ విధంగా మీరు ప్రిపేర్ చేసి పెట్టండి. చాలా హ్యాపీగా పిల్లలు తింటారు. పిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా తింటారండి. అస్తమానం మనకు జున్ను దొరకదు కదా, ఈ విధంగా ఫ్రూట్స్తో కూడా మనం జున్నులా తయారు చేసి పెట్టచ్చు. చూడండి, సిమ్లో పెట్టి షుగర్ మొత్తం కరిగిపోయే వరకు ఇలా చేయాలి. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్నాం కదా Pineapple జ్యూస్, ఇందులో యాడ్ చేసుకోవాలండి.
ఇందులో నేను కొంచెం జొన్నపిండి ఉంది కదా, ఆ మిల్క్లోనే ఈ జొన్నపిండి కూడా కలుపుతున్నానండి. ఒక కప్పు మిల్క్లో ఈ జొన్నపిండి కలుపుతున్నాను. ఈ Pineapple జ్యూస్ ఇక్కడ నురగలాగా వస్తుంది, చూస్తున్నారా? ఈ నురగలాగా వచ్చే టైంలో మనము ఈ జొన్నపిండిని ఇందులో యాడ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, మరుగుతుంది. చూడండి ఎలా వాటర్ మిల్క్, ఇందులో మనం నీళ్ళు కలపలేదు, కానీ ఆ మిల్కే వాటర్లో ఎలా కలర్ చేంజ్ అయిపోయి బాయిల్ అవుతుందో చూస్తున్నారు కదా. ఇప్పుడు ఆ జొన్నపిండి కలిపి ఉంచుకున్నాం కదా, అది ఇందులో యాడ్ చేయాలండి. చూస్తున్నారా, చాలా దగ్గరికి తిక్కుగా అయిపోతుంది. కానీ ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టే చేయాలండి, లేదంటే అడుగు అంటిపోయి మాడిపోతుంది, దాని టేస్ట్ అంతా మారిపోతుందండి. చాలా జాగ్రత్తగా ఇప్పటి నుంచి చాలా జాగ్రత్తగా చేయాలి. సిమ్లో పెడుతూ బాగా కలుపుతూ ఉండాలండి. కలపకపోతే ఉండల్లా అయిపోతాయి. చూసుకోండి, ఇందులో నేను కొంచెం సాల్ట్ యాడ్ చేశానండి. ఇది చూస్తున్నారా, ఇది బాదం పౌడర్ అండి. నేను కలర్ వేసి ప్రిపేర్ చేసుకున్నాను. ఆ బాదం పౌడర్ని ఇందులో వేస్తున్నానండి, కొంచెం కలర్ చేంజ్ కోసం అండి. ఇది మీ ఆప్షను ఉంటే వేయొచ్చు, లేకపోతే విడిచిపెట్టేయచ్చు. చూస్తున్నారు కదా, అలా కలుపుతూ ఉండాలండి. చాలా దగ్గరగా అవుతుంది. నేను ఒక హ్యాండ్తో వీడియో తీస్తూ ఒక హ్యాండ్తో ప్రిపేర్ చేస్తున్నాను, అందుకే కొంచెం షేక్ అవుతుంది హ్యాండ్, అందుకే వీడియో కూడా కొంచెం కదులుతుందండి. అది ప్రాసెస్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యి వేసి అడుగు రాయాలండి. అందులో మీరు డ్రై ఫ్రూట్స్ ఉంటే వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, అది చల్లారక ముందే నేను ఇందులో ప్రిపేర్ చేసేసాను. చూడండి, పైన నేను డ్రై ఫ్రూట్స్ వేసానండి.
కింద డ్రై ఫ్రూట్స్ వేయాలి, నేను మర్చిపోయి పైన వేశాను. చూస్తున్నారు కదా, ఇది చల్లారిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత చల్లారింది. ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది కదండి. ఇది Pineapple జున్ను అండి, చాలా బాగుంటుంది. తినేటప్పుడు మంచి Pineapple ఫ్లేవర్ వస్తుంది. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేయండి. మీకు బాగా వస్తే నాకు కామెంట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, మీరు ప్రిపేర్ చేయండి. నేను ఇప్పుడు దీన్ని టేస్ట్ చేస్తున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.